డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎస్ యానం బీచ్లో జాతీయ ఉమెన్స్ వాలీబాల్ టోర్నమెంట్కు నిమ్మల రామానాయుడు, వాసంశెట్టి సుభాష్ హాజరై క్రీడా జ్యోతి ప్రజ్వలన చేశారు. జిల్లా అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్లడానికి తన వంతు సహకారం అందిస్తానని నిమ్మల పేర్కొన్నారు. ఇలాంటి ఆలోచన చేసిన అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావును కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రశంసించారు.
గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వనరులు పరిమితంగా ఉన్నాయి. అంచేత ఒక టూరిజంని బాగా అభివృద్ధి చేయాలి రాష్ట్రంలో అనేటువంటి ఆలోచన. అందులో భాగంగానే పెద్ద ఎత్తున ఏదైతే టూరిజం మీద మరి ఇప్పుడు దృష్టిని పెట్టారో, అందులో భాగంగా మరి భవిష్యత్తులో కూడా ఎస్ యానం కూడా ఒక టూరిజం ఒక మంచి ప్లేస్ గా, ఇప్పుడు ఏదైతే టెంపుల్ టూరిజం, అదేవిధంగా ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాలనే ఆలోచన ఉన్నా మరి ఆయన అసెంబ్లీలో కూడా మంచి ప్రసంగాలతోటి ప్రజలకు అర్థమయ్యేటువంటి విధంగా మరి మంచి స్పీకర్ గా ఆ రోజు మేము కూడా ఆయన్ని చూడడం జరిగింది. మరి తర్వాత ఏదైతే మొన్న 2024 ఎన్నికల్లో కూడా మరి ఆయన గెలిచిన తర్వాత కూడా ఈ 5-6 నెలల్లో కూడా ఈ యొక్క అమలాపురం నియోజకవర్గానికి ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏ శాఖ నుంచి ఏ రకంగా మరి నిధులు కేటాయించుకోవాలనే దాని మీద ఆయన నిరంతరం మరి సెక్రటరియట్ లో కానీ ఆ పరిసరాల్లో కానీ పనిచేస్తున్న విషయం కూడా మరి నేను కూడా గమనిస్తూ ఉంటాం. అందులో కూడా పర్టికులర్ గా మరి ఇరిగేషన్ శాఖకు సంబంధించి కూడా మరి అనేకమైనటువంటి ప్రతిపాదనలు మరి నేను క్యాంప్ ఆఫీస్ లో ఉన్నా, సెక్రటరియట్ లో ఉన్నా, అసెంబ్లీలో ఉన్నా, ఎక్కడున్నా కూడా అతని విలువైనటువంటి సమయాన్ని కేటాయించి ఏదో ఒక రూపాన నిధులు తీసుకొచ్చి అమలాపురం నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి సంక్షేమ రంగంలో ఆదర్శవంతమైన నియోజకవర్గంగా మలచాలనేటువంటి ఆలోచన అడుగడుగునా కూడా ఆనందరావు గారిలో కనిపించడం అనేది నేను చాలా గమనించడం జరిగింది. అందుకే ఆయన ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన
ఓన్లీ ఎస్ యానం ప్రజానికానికే కాకుండా మొత్తం ఈ యొక్క టోర్నమెంట్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాస్తవ్యులందరికీ కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటూ మరొకసారి ఆనందరావు గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.